రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. రైతు సోదరులు ఎవరైతే ఇక్కడ ఎదురు చూస్తున్నారో రైతు భరోసాకి, మీ అందరికీ ఈరోజు పండగ కానుకగా వచ్చేసి 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో అందరికీ మీ ఖాతాల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, దాదాపుగా వచ్చేసి ఈరోజు 20 ఎకరాల వరకు అంటే దగ్గర దగ్గర 19 నుంచి 20 లక్షల మంది రైతుల ఖాతాల్లో మనకైతే డబ్బులు అయితే ఈరోజు అయితే జమ కాబోతున్నాయి అనమాట. ప్రతి ఒక్క రైతు సోదరులకైతే ఇది ఒక పెద్ద అంటే పెద్ద శుభవార్త అని చెప్పి అయితే మీరు అనుకోవచ్చు. ఎందుకంటే డబ్బులు అయితే ప్రభుత్వం విడుదల చేసింది, ప్రతి ఒక్కరికి స్పష్టత కూడా ఇచ్చింది. మార్చి 30లోగా మేము పూర్తి చేశామన్న ప్రభుత్వం అయితే ఈరోజు మార్చి 30 వచ్చేసింది. మనకి ఇక్కడ ఏదైతే పండగ కానుక ఉందో, అంటే మనకి ఇక్కడ ఉగాది పండుగ ఉందో, ఉగాది పండుగ సందర్భంగా ఈ రోజు ఇంకొక గంటలో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. రైతులందరిగా ఎదురు చూడాల్సిన అవసరం లేదు, మీ ఖాతాల్లో మరి కాసేపట్లో పడబోతున్నాయి. డబ్బులు పడ్డ తర్వాత అందరైతే నాకైతే ఒక కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరికి ఈరోజు డబ్బులు పడుతున్నట్టు ప్రభుత్వమే స్పష్టత ఇచ్చిందనమాట. అయితే ఇక్కడ డబ్బుల విషయంలో మీ అందరికి ఇంకోటి చెప్పాలి, ఏంటిదంటే మీరు ఇక్కడ చూసుకోండి, ఒకవేళ మీకు కనుక ఈరోజు డబ్బులు పడకపోతే మాత్రం తప్పకుండా మీ యొక్క ఖాతా ఏమన్నా తప్పు ఉందా లేదా అనేది అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మీ ఖాతా రన్నింగ్లో ఉందా లేదా, చాలా వరకు ఖాతాలు వాడకుండా పక్కకేసినవి ఉంటాయి అనమాట మీ బ్యాంక్ అకౌంట్లు, అవి రన్నింగ్లో ఉన్నాయా లేదా చెక్ చేసుకొని, అలానే మీ భూములు అనేవి సాగు భూములా కావా అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ రెండిట్లో మీ భూములు సాగు భూములు అయ్యి మీ ఖాతా రన్నింగ్లో ఉంటే మాత్రం తప్పకుండా మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడతాయన్నమాట. ఒకవేళ మీ సాగు భూములు కాకుండా మీ ఖాతా కనుక రన్నింగ్లో లేకపోతే మాత్రం మీకు ఒక్క రూపాయి డబ్బులు కూడా మీ ఖాతాల్లో అయితే పడవన్నమాట. ప్రభుత్వం ముందుగానే స్పష్టంగా చెప్పింది, మీ ఖాతాలు చెక్ చేసుకోండి, రైతు భూములకు మాత్రమే మేమంటే ఇక్కడ సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు ఇస్తున్నామని చెప్పేసి చెప్పింది. అలానే ఇంకోటి ఏంటంటే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న వారికి కూడా ఇవ్వట్లేదు అని చెప్పేసి అయితే చెప్పింది అనమాట. ఓకేనా, ఈ రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. అలానే కేవలం ఇక్కడ రైతు అన్న వారికి మాత్రమే డబ్బులు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే తప్పకుండా ఒకసారి కామెంట్ చేసి ఈ వీడియోని మీ మరొక నలుగురు రైతులకైతే షేర్ చేస్తారని చెప్పి మేమైతే అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే చాలా వరకు అయితే ఈ వీడియో యూస్ఫుల్ అనమాట అందరికీ. ఇక్కడ Rythu bharosa విషయంలో మనకి మొన్న సీతక్క గారు కూడా చెప్పారనమాట, ఈ నెల 31 లోపు Rythu bharosa ఇస్తామని చెప్పేసి. అలానే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, ఇక్కడ పెండింగ్ చాలా ఏవైతే ఉన్నాయో ఎలక్షన్ కోడ్ వల్ల మొన్న కొంచెం పెండింగ్ అయితే అయిపోయినాయి అనమాట. ఇవన్నీ దాదాపుగా మనకి నిన్న మొన్ననే పడాలి, కాకపోతే ఆ మధ్య ఎలక్షన్ కోడ్ వల్ల అవి పెండింగ్ నిధులు అనేవి అలా ఆగిపోవడం వల్ల అవి మళ్ళీ క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి ఆలస్యమైంది. అయితే అందుకనే మీరు ఇప్పుడేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. మీ ఖాతాల్లో ఇప్పుడు మీకు తప్పకుండా మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడుతున్నాయి, అందరికీ మీ ఖాతాల్లో డబ్బులు జమ అవుతున్నాయి. డబ్బులు జమ అయిన వెంటనే మీ ఖాతాకు మెసేజ్ కూడా వస్తాయి, అదొకటి చూసుకోండి. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అమౌంట్ విషయంలో మీకు కనుక అమౌంట్ కనుక ఒకవేళ రాకుంటుంటే మాత్రం తప్పకుండా మీరు అన్న అమౌంట్ రాలేదన్నా అని చెప్పి కామెంట్ చేయండి. ఒకవేళ కొంతమంది ఏమన్నారంటే అన్న మా ఈ సాగు భూమిలో కానీ అమౌంట్ రాలేదు, ఖాతా కూడా రన్నింగ్లో ఉన్న వాళ్ళు ఉంటే మీది ఏ జిల్లా, మీకు ఎన్ని ఎకరాలు ఉందని దాని గురించి కూడా కామెంట్ చేస్తే మీకు ఎందుకు రాలేదు, ఎప్పుడు వస్తాయన్న దాని గురించి నేను స్పష్టంగా అయితే చెప్తాను అనమాట. ఓకే గైస్, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని తోటి రైతులందరికీ అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.